Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సిపిఐ అగ్రనేత, పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్రలోని గడ్చిరోలి పోలీసుల ఎదుట మంగళవారం లొంగిపోయారు. ఆయనతో పాటు మరో అరవై మంది మావోయిస్టులు ఆయుధాలతో సహా సరెండర్ అయ్యారు.
ఈ లొంగుబాటును పోలీసులు ధృవీకరించినప్పటికీ లొంగుబాటు నిజమేనని ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం విజయ్ శర్మ ప్రకటించారు. మావోయిస్టు పార్టీ సాయుధ పోరాటాన్ని విరమించాలని, త్యాగాలు వృధా అవుతున్నాయని వేణుగోపాల్ ఇటీవల ప్రకటించాక ఆయన లొంగిపోతారంటూ వార్తలు వచ్చాయి. అంతా భావించినట్లుగానే ఆయన సరెండర్ అయ్యారు. కాగా మల్లోజుల లొంగుబాటును మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ బుధ లేదా గురువారం ప్రకటించే అవకాశం ఉంది. వేణుగోపాల్ భార్య గడ్చిరోలి దళ సభ్యురాలు సిడాం విమలచంద్ర అలియాస్ తారక్క రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటిన మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ సమక్షంలోనే పది మంది మావోయిస్టులతో కలిసి లొంగిపోయారు. తాజాగా వేణుగోపాల్ కూడా భార్య బాటలోనే మహారాష్ట్ర సీఎం ఎదుట లొంగిపోయేందుకు సిద్ధం కావడం గమనార్హం. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి అవుతారని ఒక దశలో భావించిన కీలక నేత లొంగిపోవడం ఆ పార్టీకి కోలుకోని దెబ్బగా పోలీసులు, ఇటు పార్టీ సానుభూతి పరులు భావిస్తున్నారు. మల్లోజుల వేణుగోపాల్కు ప్రస్తుతం డెబ్బై ఏండ్లు. ఇప్పటి వరకు ఆయనపై వందకు పైగా కేసులు. ఆయన తలపై కోటి రూపాయల రివార్డు ఉన్నట్లు తెలిసింది. తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తుంది అనే నినాదం వెలుగులో మావోయిస్టు పార్టీ దేశంలో ఐదు దశాబ్దాలుగా సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తుంది. కీలకమైన ఈ పంథానే ఇప్పుడు వేణుగోపాల్ తప్పుబడుతూ బయటకొచ్చారు. మల్లోజుల వేణుగోపాల్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లి పట్టణంలో సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో జన్మించారు. ఆయన తండ్రి మల్లోజుల వెంకటయ్య స్వాతంత్ర సమరయోధుడు. తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఆయన కొడుకులు కోటేశ్వరరావు అలియాస్ కిషన్ జీ, వేణుగోపాల్ అలియాస్ సోను విప్లవోద్యమంలో కీలక పాత్ర పోషించగా, మరో కొడుకు ఆంజనేయులు కేడీసీసీ బ్యాంకులో పనిచేసి రిటైర్ అయ్యారు. వెంకటయ్య పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరణించగా తల్లి మధురమ్మ రెండు వేల ఇరవై రెండులో కన్నుమూశారు. రెండు వేల పదకొండులో వెస్ట్ బెంగాల్లో జరిగిన ఎన్కౌంటర్లో వేణుగోపాల్ అన్న మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్ జీ మరణించారు. కోటేశ్వరరావు, వేణుగోపాల్ జగిత్యాల జైత్ర యాత్ర అనంతరం అజ్ఞాతంలోకి వెళ్లారు. ఈ క్రమంలో వేణుగోపాల్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో అరెస్ట్ అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలయ్యాక దండకారణ్యానికి వెళ్లారు. ఆ తర్వాత party Dandakaranya special zonal committee సెక్రటరీగా ఎదిగారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కేంద్ర కమిటీ సభ్యుడిగా, రెండు వేల ఏడు నుంచి పోలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేస్తున్నారు. రెండు వేల పది జూలైలో మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి చేరుకుని రాజ్కుమార్ అలియాస్ ఆజాద్ మరణం తర్వాత ఆయన స్థానంలో వేణుగోపాల్ నియమితులయ్యారు. రెండు వేల పదిలో గడ్చిరోలిలో డెబ్బై ఆరు మంది సిఆర్పీఎఫ్ జవాన్ల ఊచకోతలో ఇతనే మాస్టర్ మైండ్ అని పోలీసుల రికార్డు చెప్తున్నాయి.
ఆ తర్వాత సెంట్రల్ ఇండియా అడవుల్లో పార్టీని బలోపేతం చేయడంలో ఆయన వ్యూహాలు రచించారు. ఈ క్రమంలోనే ఆయన గడ్చిరోలి జిల్లాలో పనిచేసే సమయంలో తారక్కను దళంలోనే పెళ్లి చేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆమె మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఎదుట లొంగిపోయారు. కేంద్ర ప్రభుత్వం దండకారణ్యంలో మావోయిస్టుల ఏరివేత కోసం ఆపరేషన్ కగార్ ప్రారంభించాక వందలాది మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో చని మరణించిన విషయం తెలిసిందే. దేశంలో రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టులే లేకుండా చేస్తామని ఇప్పటికే పలుమార్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. ఈ క్రమంలోనే గతంలో పోలీస్ బలగాలు అడుగు పెట్టలేని అబుజ్మాడ్ ఏరియాలోకి కేంద్ర భద్రతా బలగాలు చొచ్చుకెళ్లాయి. ఇన్నాళ్లు షెల్టర్ జోన్గా భావించిన ప్రాంతాలన్నీ బలగాల చేతుల్లోకి వెళ్తుండడం, ఆరుగురు మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులతో సహా అనేక మంది రాష్ట్ర డివిజనల్ స్థాయి నేతలు చనిపోవడంతో ఆ పార్టీ మనుగడ కష్టంగా మారింది. రెండు వేల నాలుగులో పీపుల్స్ వార్ గ్రూప్ ఎంసీసీ కలిసి సిపిఐగా ఏర్పడినప్పుడు సంస్థ కేంద్ర కమిటీలో నలభై రెండు మంది సభ్యులు ఉండేవారు. ఇప్పుడు వారి సంఖ్య పదమూడు లోపే ఉంది. ఈ ఏడాదిలో కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావుతో సహా కేంద్ర కమిటీ సభ్యులు రామచంద్రారెడ్డి అలియాస్ జలపతి, గాజర్ల రవి, మోడెం బాలకృష్ణ, కట్ట రామచంద్రారెడ్డి, కడారి సత్యనారాయణ ఎన్కౌంటర్లో అసువులు బాశారు. కేంద్ర కమిటీ సభ్యురాలు పోతుల సుజాత ఏడాది రోజుల క్రితం తెలంగాణ పోలీసులకు లొంగిపోయారు. ఈ నేపథ్యంలోనే మల్లోజుల వేణుగోపాల్ లాంటి కరడుగట్టిన మావోయిస్టులు సైతం ఆయుధాలు వదిలి లొంగిబాటు పట్టారు. ఇటీవల ఆయన ఆగస్టు పదిహేనున టెంపరరీ ఆర్మర్కోల్ అంబాండెన్ విడుదల చేసిన ఇరవై రెండు పేజీల లేఖ సెప్టెంబర్ పదిహేడున వెలుగు చూడడం పార్టీలో కలకలం రేపింది. పార్టీలో తీవ్ర చర్చకు దారితీయడంతో ఆయుధాలు సరెండర్ చేయాలని పార్టీ ఆదేశించింది. అంతేకాక వేణుగోపాల్ను విప్లవ ద్రోహిగా మావోయిస్టు పార్టీ ప్రకటించింది. బాబాయ్ బయటికి రావడం సంతోషమని మల్లోజుల వేణుగోపాల్ సరెండర్పై ఆయన అన్న కొడుకు మల్లోజుల దిలీప్ స్పందించారు. ఈ సందర్భంగా ఆయన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మీడియాతో మాట్లాడుతూ, మా బాబాయ్ తిరిగి జనజీవన స్రవంతిలోకి తిరిగి రావడం సంతోషకరం. మా బాబాయ్ పిల్లలు కుటుంబ ప్రేమను దూరం చేసుకొని చాలా ఏండ్లుగా నిస్వార్థంగా నమ్మిన సిద్ధాంతాలు, ఆశయాల కోసం పనిచేశారు. మా నానమ్మ మధురమ్మ ఏండ్ల తరబడి కొడుకు కోసం వేచి చూసి చివరకు రెండు వేల ఇరవై రెండులో చనిపోయింది అంటూ దిలీప్ ఎమోషనల్ అయ్యారు.